Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము APPSC గ్రూప్ టూకి సంబంధించి Indian Society నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే మనం చూసుకుందాము. So very very expected bits అనమాట ఇవి మనకి ఎగ్జామ్కి. అలాగే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఈ విధంగానే బిట్స్ ఇచ్చే అవకాశం ఉంది. కొంతమంది అంటున్నారు బిట్స్ చాలా ఈజీగా ఉన్నాయని, కొంతమంది అంటున్నారు చాలా టఫ్గా ఉంటున్నాయని. సో మీరు చదివే కంటెంట్ బట్టి ఇక్కడ నేను చెప్పే క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఎటువంటి మరి కంటెంట్ని చదువుతున్నారనేది మీరే ఒకసారి అంచనా వేసుకుని అవగాహనలో తెచ్చుకోండి. అండ్ అలాగే మీకు ఈ క్వశ్చన్స్ అనేవి మీకు మోడల్గా అయితే యూస్ఫుల్గా ఉంటాయి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్ అండి, ఒక్క సబ్జెక్ట్ కాదు, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మోడల్ పేపర్స్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, క్లాసెస్ చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను అండ్ ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేసేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇచ్చేయండి. అండ్ వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రీగా చేస్తున్నాను కాబట్టి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. అవన్నీ కూడా ఓపెన్ చేసుకొని వీడియో టైటిల్ మీద క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే చిటికలో ప్రిపేర్ చేసేస్తాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ని చూసేద్దాము. శాంతి సిన్హాకు బాలల విద్య పట్ల మరియు బాల కార్మిక నిర్మూలన పట్ల చేసిన కృషికి గాను భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును ఏ సంవత్సరంలో ఇచ్చింది? So options first one nineteen ninety eight, second one nineteen ninety nine, third one two thousand, fourth one two thousand three. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో మీరు ఆన్సర్ కామెంట్ చేస్తే మీకు నేను తప్పు చెప్పినప్పుడు రైట్ చెప్పినప్పుడు మీకు అర్థమవుతుంది, అలా గుర్తుంటుంది, ఓకేనా? So first one is the right answer అమ్మ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. శాంతి సిన్హాకు బాలల విద్య పట్ల మరియు బాల కార్మిక నిర్మూలన పట్ల చేసిన కృషికి గాను భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డును పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఇచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కిల్స్ ఐఐఎస్కి సంబంధించిన సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ ఇది నైపుణ్యాభివృద్ధిని మరియు వృత్తి విద్యను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం తీసుకున్న చొరవ. బి ఇది మొట్టమొదటిసారిగా ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటు చేశారు. అయితే పై వాక్యాల్లో సరైనవి ఏవి? ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer అమ్మా. ఏ మరియు బి రెండు కూడా మనకి సరైనవే. ఇక్కడ చూడండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కిల్స్ ఐఐఎస్కి సంబంధించి సరైన వాక్యం ఏంటంటే ఈ యొక్క ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కిల్స్ అనేది నైపుణ్యాభివృద్ధిని మరియు వృత్తి విద్యను ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ అండి. అలాగే ఈ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్కిల్స్ అనేది మొట్టమొదటిసారిగా ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో రెండు వేల పద్దెనిమిదిలో అయితే ఏర్పాటు చేశారు. సో నెక్స్ట్ క్వశ్చన్, తప్పిపోయిన బాలబాలికలకు రక్షించడానికి, బాల కార్మిక వ్యవస్థను నివారించడానికి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ చేపట్టినటువంటి పథకం ఏది? First one operation smile, second one operation Milap, third one operation Megha, fourth one operation Jeevan. So so సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, operation smile. తప్పిపోయిన బాలబాలికలకు రక్షించడానికి అలాగే బాలకార్మిక వ్యవస్థను నివారించడానికి హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ చేపట్టినటువంటి పథకం ఆపరేషన్ స్మైల్ అండి. Next question seventy ninth question, క్రింది వాటిలో సరైన జత కానిది ఏది? ఫస్ట్ వన్ రుక్మాబాయి రావత్ కేసు, బాల్య వివాహానికి సంబంధించిన case. Second one Shah Bano case, ముస్లిం మహిళల రక్షణ భరణం చెల్లించే కేసు. థర్డ్ వన్ శివానీ భట్నాగర్, వివాహేతర సంబంధానికి సంబంధించి ప్రముఖ కేసు. ఫోర్త్ వన్ షరియా బానో షరియా బానో కేసు, స్టాకింగ్కు సంబంధించినటువంటి ప్రముఖ కేసు. అయితే సరే కానిది ఏది అని అడిగారు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is right answer. ఇది మనకి సరి కానిది అమ్మ. మరి సరైనవి ఏంటేంటి? రుక్మాబాయి రావత్ కేసు అంటే బాల్య వివాహానికి సంబంధించిన కేసు. అలాగే షాబానో కేసు అంటే ముస్లిం మహిళల రక్షణ భరణం చెల్లించే కేసు. అలాగే శివానీ భట్నాగర్ అంటే వివాహేతర సంబంధానికి సంబంధించి ప్రముఖమైనటువంటి కేసు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. జాబితా one A Bihar, B Karnataka, C Manipur, D Tamil Nadu. జాబితా two first one Kukiland, second one Mithilanchal, third one Coorg, fourth one Kongunadu. So codes మనం చూసుకుంటే first one A three B two C four D one, second one A two B three C one D four, third one A two B four C three D one, fourth one A four B two C three D one. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా. ఒకసారి చూసుకోండి. A two B three C one D four, A two B three C one D four. Okay, so ఇక్కడ బీహార్ వచ్చేసరికి మిథిలాంచల్ అండి. అలాగే బీహార్ అనేది మిథిలాంచల్కి సంబంధించింది. కర్ణాటక వచ్చేసరికి కూర్గ్ అండి. అలాగే మణిపూర్ వచ్చేసరికి కూకీల్యాండ్, తమిళనాడు వచ్చేసరికి కొంగునాడు. ఓకేనా? బీహార్ అంటే కూర్గ్, కర్ణాటక వచ్చే బీహార్ అంటే మిథిలాంచల్, అలాగే కర్ణాటక వచ్చేసరికి కూర్గ్, మణిపూర్ వచ్చేసరికి కూకీల్యాండ్, తమిళనాడు వచ్చేసరికి కొంగునాడు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఏ దశలో ప్రభుత్వ విధానాలను చట్టాలు, తీర్మానాలు, విధాన నిర్ణయాల రూపంలో శాసనసభలో ఆమోదిస్తాయి? ఫస్ట్ వన్ ప్రభుత్వ విధాన అమలు దశ, సెకండ్ వన్ విధాన మూల్యాంకన దశ, థర్డ్ వన్ విధాన రూపకల్పన దశ, ఫోర్త్ వన్ విధాన అమలు పర్యవేక్షణ దశ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా, విధాన రూపకల్పన దశ. ఏ దశలో ప్రభుత్వ విధానాలు చట్టాలు, తీర్మానాలు, విధాన నిర్ణయాల రూపంలో శాసనసభలో ఆమోదిస్తాయంటే విధాన రూపకల్పన దశలో. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాక్యాలను పరిశీలించండి. ఏ కేంద్ర సామాజిక బోర్డుని ప్రణాళికా సంఘం సిఫార్సుల ఆధారంగా పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టులో ఏర్పాటు చేశారు. బి ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక చారిటబుల్ కంపెనీగా రిజిస్టర్ అయ్యింది. పై వాక్యాల్లో సరైనది ఏది? ఫస్ట్ వన్ ఏ మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ ఏ మరియు బి, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ చాలామంది PDFs ప్రొవైడ్ చేయమంటున్నారు. PDFs అన్నీ కూడా నేను మన టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తున్నాను. మొన్ననే two hundred P D Fs, two hundred పైగా PDFs అప్లోడ్ చేశాను. సో అంతకుముందు కూడా చాలా PDFs పెట్టాను. సో మనకి ఎటువంటి యాప్స్ కానీ వెబ్సైట్ కానీ లేదు కదా, సో అందుకు నేను టెలిగ్రామ్లో పెడతాను. మనకి టెలిగ్రామ్ ఛానల్ ఒకటి, టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి, రెండు ఉన్నాయమ్మా. ఆ రెండింటి లింక్స్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఆ ఓపెన్ కాకపోతే డైరెక్ట్గా మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళిపోయి మన Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన టెలిగ్రామ్ గ్రూప్, టెలిగ్రామ్ ఛానల్ కనిపిస్తాయి. రెండింటిలో జాయిన్ అయిపోయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ వచ్చేసరికి ఎప్పుడైనా మీకు అత్యవసరం అయితే నాకు పర్సనల్గా మెసేజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. టెలిగ్రామ్ ఛానల్ వచ్చేసరికి PDFs అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు నచ్చిన పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని చక్కగా చూసేయండి. ఓకేనా? సో ఆన్సర్ కామెంట్ చేస్తారా? Third one is the right answer అమ్మా. ఏ మరియు బి రెండు కూడా మనకి సరైనవే. కేంద్ర సామాజిక బోర్డు బోర్డుని ప్రణాళికా సంఘం సిఫార్సుల ఆధారంగా ఎప్పుడు ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టులో ఏర్పాటు చేశారు. అలాగే ఇది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక చారిటబుల్ కంపెనీగా కూడా రిజిస్టర్ అయ్యింది. ఇది ఈ యొక్క సామాజిక కేంద్ర సామాజిక బోర్డు అనేది పదహారు వందల పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక చారిటబుల్ కంపెనీగా కూడా రిజిస్టర్ అయ్యింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, అంబేద్కర్ ఆశయాల సాధన కోసం అసంఘటిత రంగంలోని కార్మికులు, నిరుద్యోగులు, వెనుకబడిన తరగతులు, వితంతువులు మరియు దళితుల కోసం పాటుపడిన ఎస్సీ సంక్షేమ సంస్థ ఏది? First one doctor B R Ambedkar foundation, second one జాతీయ షెడ్యూల్డ్ కులాల ఆర్థిక అభివృద్ధి సంస్థ, third one Jeevandhar foundation, fourth one జాతీయ సఫాయి కర్మచారి మిషన్. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Jeevandhar foundation. Ambedkar యొక్క ఆశయాల సాధన కోసం అలాగే అసంఘటిత రంగంలోని కార్మికులు, నిరుద్యోగులు, వెనుకబడిన తరగతుల వితంతువులు మరియు దళితుల కోసం పాటుపడిన ఎస్సీ సంక్షేమ సంస్థ ఏది అంటే జీవన్ధార్ ఫౌండేషన్ అండి. ఓకేనా? ఏది ఫౌండేషన్? జీవన్ధార్ ఫౌండేషన్.
సో నెక్స్ట్ క్వశ్చన్, గిరిజనుల అభివృద్ధి కోసం గిరిజన ఉప ప్రణాళికను ఏ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రవేశపెట్టారు? ఫస్ట్ వన్ నాలుగవ పంచవర్ష ప్రణాళిక, సెకండ్ వన్ ఐదవ పంచవర్ష ప్రణాళిక, థర్డ్ వన్ ఆరవ పంచవర్ష ప్రణాళిక, ఫోర్త్ వన్ ఏడవ పంచవర్ష ప్రణాళిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, ఐదవ పంచవర్ష ప్రణాళిక. గిరిజనుల అభివృద్ధి కోసం గిరిజన ఉప ప్రణాళికను ఐదవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రవేశపెట్టారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ మైనారిటీ కమిషన్ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం ఈ క్రింద తెలుపబడిన మత సమూహాలను మైనారిటీలుగా పరిగణించడం జరిగింది. ఫస్ట్ వన్ ముస్లింలు, సెకండ్ వన్ ముస్లిం క్రైస్తవులు సిక్కులు, సెకండ్ వన్ ముస్లింలు క్రైస్తవులు సిక్కులు జొరాస్ట్రియన్లు, థర్డ్ వన్ ముస్లింలు క్రైస్తవులు సిక్కులు పార్సీలు బౌద్ధులు, ఫోర్త్ వన్ ముస్లింలు క్రైస్తవులు సిక్కులు బౌద్ధులు జైనులు పార్సీలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, ముస్లింలు క్రైస్తవులు సిక్కులు బౌద్ధులు జైనులు పార్సీలు. ఈ సమూహ ఈ మైనారిటీ సమూహాలన్నింటినీ కూడా జాతీయ మైనారిటీ కమిషన్ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారము వీటన్నింటినీ కూడా మైనారిటీలుగా పరిగణించారు. ఎవరెవరిని? ముస్లింలు, క్రైస్తవులు, సిక్కులు, బౌద్ధులు, జైనులు, పార్సీలు, వీరన్నింటినీ కూడా మైనారిటీలుగా పరిగణించారు. ఎప్పుడు? జాతీయ మైనారిటీ కమిషన్ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రకారం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల తొంభై రెండులో సుప్రీంకోర్టులో ఏ కేసులో ఓబీసీలకు ప్రభుత్వోద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ వస్తే ఉండాలని చెబుతూ క్రీమీ లేయర్ అనే భావనను ప్రవేశపెట్టాలని తీర్పునివ్వడం జరిగింది? First one Kesavananda Bharati case, second one Muralidharan case, third one Indira Sawhney versus Union of India case, fourth one Varadarajan Mudaliar case. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Indira Sawhney versus Union of India case అండి. పంతొమ్మిది వందల తొంభై రెండులో సుప్రీంకోర్టు అయితే మనకి ఈ యొక్క Indira Sawhney versus Union of India కేసులో ఓబీసీలకు ప్రభుత్వోద్యోగాలలో ఇరవై ఏడు శాతం రాయి రిజర్వేషన్ వస్తే ఉండాలని చెప్తూ క్రీమీ లేయర్ అనే భావనను కూడా ప్రవేశపెట్టింది. ఓకేనా? ప్రవేశపెట్టాలని తీర్పునిచ్చింది. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రీయ మహిళా కోష్ అనే పదం పథకం దేనికి సంబంధించినది? ఫస్ట్ వన్ గ్రామీణ ప్రాంతాల్లో గల మహిళలకు చిన్న తరహా కుటీర పరిశ్రమలకు కావలసిన ఆర్థిక అవస్థాపన సౌకర్యాలను కల్పించడము. సెకండ్ వన్ అసంఘటిత రంగంలో గల పేద మహిళలకు స్వయం సహాయక బృందాల ద్వారా సూక్ష్మ రుణాలను ఇవ్వడము. థర్డ్ వన్ గ్రామీణ ప్రాంతాల్లో గల మహిళలకు ఉన్నత విద్యను అభ్యసించడం కోసం దీర్ఘకాలిక రుణాలు ఇవ్వడము. ఫోర్త్ వన్ మహిళలకు వివిధ రంగాల్లో శిక్షణనిచ్చి ఉపాధి కల్పనకు కావలసిన దీర్ఘకాలిక రుణాలను ఇవ్వడము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right right answer. అసంఘటిత రంగంలో గల పేద మహిళలకు స్వయం సహాయక బృందాల ద్వారా సూక్ష్మ రుణాలను ఇవ్వడము. రాష్ట్రీయ మహిళా కోష్ అనే పథకం దేనికి సంబంధించిందండి? అసంఘటిత రంగంలో గల పేద మహిళలకు స్వయం సహాయక బృందాల ద్వారా సూక్ష్మ రుణాలు ఇవ్వడం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము క్రింది వాటిలో సరైన అంశాలను పరిగణించండి. ఏ మొత్తం జనాభాలో దివ్యాంగుల శాతం two point twenty one percent. B దేశం మొత్తం జనాభాలో అధిక వైకల్య జనాభా యాభై శాతం కన్నా ఎక్కువ గల రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్. సి దేశం మొత్తం జనాభాలో తక్కువ వైకల్య జనాభా గల రాష్ట్రాలు Mizoram, Sikkim. So options first one A మాత్రమే, సెకండ్ వన్ బి మాత్రమే, థర్డ్ వన్ బి మరియు C, fourth one A B మరియు సి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, A B మరియు సి. ఇక్కడ అన్ని సమాధానాలు కరెక్టే అనేసి ఇస్తున్నా కదా అని ఫైనల్లో కూడా ఎలాగే ఉంటుందని అనుకోకండి. సో అన్నీ సరైనవే అనేది సరి కావచ్చు, కాకపోవచ్చు. ఓకే, సో ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం జనాభాలో దివ్యాంగుల శాతం ఎంతండి? రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము మొత్తం జనాభాలో దివ్యాంగుల యొక్క శాతం two point two one percent two point two one percent. అలాగే దేశం మొత్తం జనాభాలో అత్యధిక వైకల్య జనాభా అంటే యాభై శాతం కంటే ఎక్కువ గల రాష్ట్రాలు ఏవేవి? వైకల్య జనాభా అత్యధికంగా ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్. వీటిలో మాత్రం మన స్థానం ఉంది చూసారా, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్. ఓకేనా. నెక్స్ట్, దేశం మొత్తం జనాభాలో తక్కువ వైకల్య జనాభా గల రాష్ట్రాలు ఏవి అంటే మిజోరాం, సిక్కిం. ఈ యొక్క దేశం మొత్తం జనాభాలో తక్కువ తక్కువ వైకల్య జనాభా గల రాష్ట్రాలు మిజోరా మిజోరాం అండ్ సిక్కిం అండి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, రాజీవ్ గాంధీ మానవ సేవ అనే అవార్డును ఏ రంగంలో అత్యున్నతమైన సేవలను అందించిన వ్యక్తులకు ఇస్తారు? ఫస్ట్ వన్ మహిళా సాధికారత, సెకండ్ వన్ బాలల అభివృద్ధి సంక్షేమం పే సంరక్షణ, థర్డ్ వన్ గ్రామీణ ప్రాంతాలలో పేదరిక నిర్మూలన, ఫోర్త్ వన్ మానవ హక్కుల పరిరక్షణ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, బాలల అభివృద్ధి సంక్షేమము సంరక్షణ. రాజీవ్ గాంధీ మానవ సేవ అవార్డును బాలల అభివృద్ధి సంక్షేమము సంరక్షణ రంగంలో అయితే అత్యున్నతమైన సేవలను అందించినటువంటి వ్యక్తులకు ఇస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో రాజీవ్ గాంధీ జాతీయ ఉపకార వేతనం అనే ఎస్సీ సంక్షేమ పథకంలో సరైన అంశాన్ని గుర్తించండి. ఏ రెండు వేల ఐదు ఆరు సంవత్సరం నుండి ఎంఫిల్ పిహెచ్డి చేసే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫెలోషిప్ ఇవ్వడం జరుగుతుంది. బి ఎస్సీ విద్యార్థులకు టూ థౌజండ్, ఎస్టీ విద్యార్థులకు ఏడు వందల యాభై ఫెలోషిప్లు కేటాయించబడినవి. సి దీనికి ఆదాయ పరిమితి లేదు.
First one B C, second one A B, third one A B C, fourth one A C. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీకు నచ్చిన లింక్ అన్నీ కూడా ఓపెన్ చేసుకొని చక్కగా చూసుకోండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అతి త్వరలో అయితే ఆ వీడియోస్ నేను ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. A, B, C మూడు కూడా మనకి సరైనవే. రెండు వేల ఐదు ఆరు సంవత్సరం ఎంఫిల్ పిహెచ్డి చేసే ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఫెలోషిప్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎస్సీ విద్యార్థులకు రెండు వేలు, ఎస్టీ విద్యార్థులకు ఏడు వందల యాభై ఫెలోషిప్లు కేటాయించబడినవి. ఎస్సీ విద్యార్థులకు ఎంతమ్మా? రెండు వేల రూపాయలు. ఎస్టీ విద్యార్థులకు ఏడు వందల యాభై ఫెలోషిప్లు కేటాయించబడినవి. అయితే దీనికి ఆదాయ పరిమితి లేదు, దీనికి ఆదాయ పరిమితి ఉండాలని రూల్ ఏం లేదండి. సో గైస్ మనకి ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.